రామాపురం గ్రామంలో ఒక పురాతన ఇంటి గురించి కథ. ఈ వందేళ్ల నాటి ఇల్లు ఎప్పుడూ యజమానులకి రక్షించడం కష్టమే అనిపించింది. ఇంటి మధ్యలో పెద్ద హాల్, పక్కనే మూసివేసిన గది ఒకటి ఉంది. గ్రామస్తులు ఆ గదిని చూసి భయపడేవారు. ఆ గదికి వెళ్ళకండి, అక్కడికి వెళ్ళినవారు ప్రాణాల్ని పోగొట్టుకుంటారు. ఇప్పుడు రామకృష్ణ అనే కుటుంబ పెద్ద, అతని భార్య గిరిజ మరియు కుమార్తె స్వాతి ఈ ఇల్లు కొనుగోలు చేసి గ్రామంలోకి వచ్చారు. ఇంత అందమైన ఇల్లు చాలా చవకగా దొరికింది. మనం ఇక్కడ సంతోషంగా జీవిస్తాం. మనం కొత్తవాళ్లం, గ్రామస్తులు మన గురించి ఏమనుకుంటారో చూసుకోవాలి. నాన్న, ఈ ఇంటి గురించి వింత కథలు వినిపిస్తున్నాయి. ఆ గదిని తెరవకండి. అక్కడ ఏదో భయంకరమైన సంగతులు జరుగుతాయంటున్నారు. రామకృష్ణ మాత్రం వాటిని నమ్మలేదు. ఇలాంటి మూఢనమ్మకాలు నాకు అసహ్యం అని గిరిజతో గట్టిగా చెప్పాడు. స్వాతి పదహారేళ్ల యువతి, చాలా జిజ్ఞాసతో నిండిపోయి ఉంది. ఆ మూసివేసిన గది ఆమెకు మరింత ఆసక్తిని పెంచింది. ఆమె ఆ గదిని చుట్టూ తిరుగుతూ, తాళాన్ని పరిశీలిస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. స్వాతి, ఆ గది దగ్గరికి వెళ్ళొద్దని గ్రామస్తులు చెప్పారు అని గిరిజ హెచ్చరించింది. అమ్మా, వాళ్ళు చెప్పేది మూఢనమ్మకమే. ఇది కేవలం ఒక మూసివేసిన గది మాత్రమే అని స్వాతి ఎదురు చెప్పింది. రాత్రిపూట స్వాతి ఆ గదిని దూరంగా నిలబడి గమనిస్తూ ఉంటుంది. తలుపుల వెనుక ఏముందో ఊహించలేకపోతుంది. ఆ గది తలుపుల వెనుక నుంచి చిరుగాలి శబ్దాలు, గోడలపై చీమలు పాకుతున్న శబ్దాలు వినిపిస్తూ ఆమెకు భయం కలిగిస్తాయి. అయినా స్వాతి జిజ్ఞాస తగ్గదు. స్వాతి తన ఇంటి పనిమనిషి వసంతమ్మతో మాట్లాడుతుంది. ఈ గది గురించి ఏమి తెలుసు? ఆ గది ప్రమాదకరం అమ్మాయి. చాలా ఏళ్ల క్రితం అక్కడ ఏమి జరిగిందో చెప్పలేం. ఆ గదిని తాకకూడదని చెప్పారు అంది వసంతమ్మ. ఎందుకు? స్వాతి ఆశ్చర్యంగా అడిగింది. ఆ గదిలో ఒక తాంత్రికుడు మంత్రాలు చెప్పారట. అతని మరణం తర్వాత అతని ఆత్మ అక్కడే ఉందని ఊహిస్తున్నారు అంది వసంతమ్మ. స్వాతి ఆ గదికి మరింత ఆకర్షితురాలైంది. రాత్రివేళ ఆమె గది తలుపుల దగ్గరకు వెళ్ళింది. చేతిని తాళం వైపు చాపింది.
గుండె గుబులు పెరిగింది. తలుపు తీయాలా వద్దా అని ఆలోచిస్తూ నిశ్శబ్దంగా నిలిచింది. ఇందులో ఏదో రహస్యం ఉంది. నాకు భయం లేదు, తెలుసుకోవాలి అనుకుంది. ఆ గదికి దగ్గరగా వెళ్ళగానే చల్లటి గాలి ఆమెను తాకినట్లు అనిపించింది. తలుపులు ఆమె వైపుకు లాగుతున్నట్లు ఉంది. తలుపుల దగ్గర చిన్న శబ్దాలు వినిపించాయి. ఆ శబ్దాలు స్వాతిని మరింత ఆకర్షించాయి. ఆమె చెవిని తలుపుకు పెట్టి లోపల ఏదైనా శబ్దం వినిపిస్తుందా అని ప్రయత్నించింది. కొంతసేపటికి గట్టిగా శ్వాస తీసుకుని తలుపు తీయటానికి చేతిని ముందుకు చాపింది. తాళం క్లిక్ అనే శబ్దంతో తెరుచుకుంది. తలుపు తెరుచుకున్న వెంటనే ముసుగు గాలి ఆమెను వెనక్కు లాగింది. గది మొత్తం చీకటిగా, చల్లగా ఉంది. పగటి వెలుగు చీకటిలోకి మారింది. స్వాతి నెమ్మదిగా గదిలో అడుగు వేసింది. ఆమె ముందు ఒక పెద్ద కప్ప కనిపించింది. ఆ కప్ప బొద్దుగా ఉంది, అందంగా అలంకరించబడింది. కప్పపై ఆకుపచ్చ రంగు పొరలుగా ఉన్న వేళ్లు ఉన్నాయి. ఇది సాధారణ కప్పలా అనిపించడం లేదు. ఇందులో ఏదో ఉంది అనుకుంది స్వాతి. ఆమె కప్పను తాకబోతుండగానే కప్పపై పసుపు రంగు వెలుగు ప్రారంభమైంది. కప్ప మారిపోతున్నట్టుగా అనిపించింది. దానిపై ఒక ముఖం ప్రత్యక్షమైంది. స్వాతి ఆ ముఖాన్ని గమనిస్తోంది. మొదట సాధారణంగా కనిపించిన ముఖం ఒక్కసారిగా భయంకరంగా మారింది. పెద్ద ఎర్ర కళ్లతో, భయానక ముఖంతో అది ఆమెను చూసింది. ఇది ఎవరు అని భయపడి అరిచింది స్వాతి. ఆ ప్రతిబింబం స్వాతి వైపు చూస్తూ నిశ్శబ్దంగా మృదువైన గుడుగు శబ్దం చేసింది. ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా నిద్రను ఎందుకు భంగం చేశావు? అని ప్రశ్నించింది. స్వాతి వెనక్కు తగ్గాలని ప్రయత్నించింది. కాని కప్ప నుండి వచ్చే శబ్దం ఆమెను కదలకుండా చేసింది. కప్ప నుంచి వెలుగు మరింత ప్రకాశవంతంగా మారింది. గది మొత్తం చీకటితో నిండిపోయింది. ఆమె చుట్టూ నీడలు కదలడం మొదలయ్యాయి. శబ్దం మరింత గట్టిగా మారింది. ఇప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్ళిపోలేకపోతే నా శాపం నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. స్వాతి భయంతో వెనక్కు పరుగెత్తి గది తలుపు మూసేసింది. తలుపు మూసిన తర్వాత తన గుండెల పక్కన చేతులు పెట్టుకుని భయంతో ఆలోచించింది. ఇది నిజంగా జరిగింది? లేక నా ఊహనా? నేను ఏమి చేశాను? ఆ గదిని తెరిచిన మరుసటి రోజే ఇంట్లో వింత సంఘటనలు మొదలయ్యాయి. రాత్రి స్వాతి తన గదిలో పడుకున్నప్పుడు గాలిలో చల్లటి ప్రకంపనలు కలిగాయి. గోడలపై నీడలు కదులుతున్నట్టు కనిపించాయి. ఇది చాలా వింతగా ఉంది అనుకుంది స్వాతి. తలుపు దగ్గర చిన్నగా నడిచే శబ్దం వినిపించడంతో స్వాతి తలుపు తెరిచి చూసింది. అక్కడ ఎవరూ లేరు.
గిరిజ కూడా వింత అనుభవాలు గమనించింది. వంటింట్లో చప్పుళ్ళు వినిపించాయి. దుస్తులపై చిన్న చారలు కనిపించాయి. రాత్రిపూట ఎవరో వెనక నడుస్తున్నట్టు అనిపించింది. ఇంట్లో ఏమి జరుగుతోంది అని గిరిజ అనుకుంది. రామకృష్ణ తన పనిలో బిజీగా ఉండేవాడు. ఒకరోజు తన గదిలో తలుపులు మూసుకుపోయి మళ్లీ తానే తెరుచుకున్నాయి. ఇది తుఫాను వల్లే అయ్యుండొచ్చు అనుకున్నాడు. అయితే పాత ఫోటో ఫ్రేమ్ నేలపై పడిపోయింది. ఫ్రేమ్లోని ముఖాలు మసకబారినట్లు కనిపించాయి. స్వాతి ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. ఆమె మాటలు కొంచెం కఠినంగా మారుతాయి. మీ అందరూ మూఢనమ్మకాలతో నిండిపోయారు అంటూ తల్లిదండ్రులను తప్పుపడుతుంది. ఒకరోజు స్వాతి వెనుక కప్ప ప్రతిబింబం కనిపించింది. ఈ వింత సంఘటనలు మరింత తీవ్రతకు చేరాయి. రామకృష్ణ ఈ సంఘటనల వల్ల ఒక పండితుడిని కలుసుకున్నాడు. మా ఇంట్లో వింతలు జరుగుతున్నాయి. స్వాతి ప్రవర్తన పూర్తిగా మారిపోయింది అని చెప్పాడు. పండితుడు అడిగాడు, మీరు గదిలో కప్పను తాకారా? అది శాపగ్రస్తమైనది. రామకృష్ణ ఆశ్చర్యంగా అడిగాడు, అది ఎందుకు శాపగ్రస్తం? పండితుడు కప్ప చరిత్రను వివరించాడు. కొన్ని శతాబ్దాల క్రితం ఆ గదిలో ఒక తాంత్రికుడు జీవించాడు. అతను తన శక్తివంతమైన మంత్రాలతో ఆత్మలను కప్పలో బంధించాడు. తర్వాత ఆ కప్పను ఆ గదిలోనే ఉంచి వెళ్ళిపోయాడు. ఆ కప్పను తాకినవారు ఆత్మశాపానికి గురవుతారు. మీ కుమార్తె ఆ కప్పను తాకడం వల్ల ఆత్మ ఆమెను కలిగి ప్రభావం చూపిస్తోంది. రామకృష్ణ భయంతో అడిగాడు, ఇప్పుడు మేము ఏమి చేయాలి? ఆత్మను శాంతింపజేయాలంటే ఒక యాగం చేయాలి. కానీ అది సులభం కాదు. ఆత్మ చాలా శక్తివంతమైనది. యాగం విఫలమైతే మీ కుటుంబానికి శాపం పడే అవకాశం ఉంది. రామకృష్ణ, గిరిజ భయపడతారు, కానీ తమ కూతురిని రక్షించడానికి సిద్ధమవుతారు. రామకృష్ణ పండితుడి సూచనలతో యాగం చేయడానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో గది నుంచి భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. మా కుటుంబాన్ని రక్షించడమే నా ప్రథమ కర్తవ్య అని రామకృష్ణ ధైర్యంగా చెప్పాడు. రామకృష్ణ, గిరిజ, పండితుడు యాగం ప్రారంభించడానికి సిద్ధమవుతారు. ఈ యాగం చాలా కీలకం. ఇది కేవలం ఆత్మను శాంతింపజేయడమే కాదు, ఆత్మను పూర్తిగా కట్టడి చేయడానికి దారితీస్తుంది. ఇది మీ ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది అని పండితుడు చెప్పాడు. మన స్వాతికి ఏమైనా ప్రమాదం ఉంటుందా అని గిరిజ ప్రశ్నించింది. ఒక్క చిన్న తప్పు కూడా చేయరాదు.
యాగం సమయంలో ఎలాంటి శబ్దానికి స్పందించకూడదు అని పండితుడు వారించాడు. పండితుడు గదిలో ఒక పెద్ద అగ్నికుండాన్ని సిద్ధం చేశాడు. ఆ గదిలో ప్రత్యేక రేఖలు గీసి వాటి మధ్యలో కప్పను ఉంచాడు. స్వాతి గది మూలలో నిద్రిస్తున్నట్టు ఉంటుంది. కాని తలెత్తినప్పుడు ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తాయి. పండితుడు మంత్రాలు చదువుతాడు. ఈ కప్పలో ఉన్న ఆత్మను శాంతింపజేయి. మంత్రాలు మొదలవుతాయి. గది మొత్తం చీకటిగా మారుతుంది. గోడలపై నీడలు కదులుతున్నట్లు కనిపిస్తాయి. కప్పనుంచి వెలుగు బలంగా ప్రకాశిస్తుంది. కప్పలో బంధించిన ఆత్మ మాట్లాడడం మొదలుపెట్టింది. నన్ను ఎందుకు మళ్లీ అలర్ట్ చేశారు? నా కోపాన్ని మీరు తట్టుకోలేరు. స్వాతి ఒక్కసారిగా మంత్రాల మధ్యలో నిలిచింది. ఇది ఆగాలి. నన్ను ప్రశాంతంగా వదిలిపెట్టండి. పండితుడు రామకృష్ణకు ధైర్యం చెప్పి మంత్రాలు కొనసాగించాడు. గదిలోని అగ్ని ఒక్కసారిగా పెద్దగా ఎగసిపడింది. కప్ప కరిగిపోతున్నట్టుగా కనిపించింది. ఆత్మ క్రూరంగా అరుస్తూ చెప్పింది, మీరు నన్ను ఆపలేరు. ఈ కుటుంబం నా ఆధీనంలో ఉంది. గిరిజ భయంతో అరచినా పండితుడు నిశ్శబ్దంగా ఉండమని హెచ్చరించాడు. స్వాతి గదిలో నడుస్తూ కనిపించింది. కాని ఆమె కాళ్ళు నేల తాకడం లేదు. యాగం చివరి దశకు చేరుకుంది. పండితుడు గట్టిగా చెప్పాడు, ఈ ఆత్మను శాంతింపజేసి శాశ్వతంగా బంధించండి. ఆత్మ మరింత ప్రతిఘటించడంతో గది భయంకరంగా మారింది. మన కుటుంబం ఈ శాపం నుండి తప్పించుకోవాలి అని రామకృష్ణ చెప్పాడు. యాగం చివరగా పండితుడు మంత్రాలను గట్టిగా పఠించసాగాడు. గదిలోని వాతావరణం మరింత తీవ్రమైంది. గదిలో అగ్నికుండం ఒక పెద్ద ఎరుపు కాంతిని విడుదల చేసింది. ఆ కాంతి కప్పనుంచి బయటకు వచ్చి గది అంతా చీకటితో నిండిపోయింది. మీరు నా శక్తిని ఆపలేరు. నేను మీ అమ్మాయిని పూర్తిగా నా ఆధీనంలోకి తీసుకున్నాను అని ఆత్మ గట్టిగా అరిచింది. స్వాతి తన శరీరంపై నియంత్రణ కోల్పోయి గదిలో నడుస్తూ భయంకరంగా నవ్వుతూ తన కళ్లతో రామకృష్ణను చూసింది. రామకృష్ణ ధైర్యంగా పండితుడు చెప్పినట్లు కప్పను గట్టిగా పట్టుకున్నాడు. నీ కోపం మా కుటుంబానికి హాని చేయదని నిన్ను శాంతింపజేస్తాను అని రామకృష్ణ దృఢంగా అన్నాడు. ఆత్మ ఇంకా ప్రతిఘటించినా రామకృష్ణ ధైర్యంగా నిలబడ్డాడు. నన్ను ఈ కప్పలో బంధించడం మీకు మరో అవకాశం. ఇది మీ చివరి ప్రయత్నం అని ఆత్మ హెచ్చరించింది. పండితుడు ఆత్మ బలహీనపడుతోందని గమనించి చివరి మంత్రం పఠించాడు. గది మొత్తం కాంతితో నిండింది. ఆత్మ గట్టిగా అరుస్తూ కప్పలో తిరిగి బంధించబడింది.
స్వాతి నేలపై కూలిపడి మామూలు శ్వాస తీసుకుంది. గిరిజ స్వాతిని గట్టిగా కౌగిలించుకుని ఆత్మ శాంతించిందని అనుకుంది. శక్తిని పూర్తిగా కట్టడి చేశాం, కానీ ఈ గదిని ఎప్పటికీ మూసివేయాలి, తిరిగి తెరవకూడదు అని పండితుడు హెచ్చరించాడు. రామకృష్ణ ఆ గదికి తాళం వేసి గది చరిత్ర మరలా పునరావృతం కాకుండా శిలాఫలకం ఉంచాడు. స్వాతి మామూలు జీవితానికి తిరిగి వచ్చి పూర్వపు స్వభావంలోకి మారింది. కాని ఆ గది జ్ఞాపకాలు ఆమె మనసులో కొంతకాలం కలవరపెట్టాయి. కుటుంబం ఆ గదిని వదిలి కొత్త జీవితాన్ని ప్రారంభించింది.